సాధారణంగా వేలు తెగినప్పుడు ప్లాస్టిక్ సర్జరీ చేస్తారని, ఎముకలు విరిగినప్పుడు మనకు ఆర్థో సర్జన్ చేస్తాడని చెప్పేసి వింటుంటాం. మీరు అంటే హ్యాండ్ మైక్రో సర్జన్ అని అంటే మీ స్పెషాలిటీ ఏంటి?
సాధారణంగా ఆర్థోపెడిక్ సర్జన్, ఆర్థోపెడిక్ ట్రైనింగ్లో కూడా ఎక్కువగా బోన్ని హ్యాండిల్ చేసే ఎక్కువ ట్రైనింగ్ ఉంటుంది. అదేవిధంగా ప్లాస్టిక్ సర్జరీ ట్రైనింగ్లో కూడా ఎక్కువగా సాఫ్ట్ టిష్యూ మీద కాన్సన్ట్రేషన్, సాఫ్ట్ టిష్యూని హ్యాండిల్ చేసే ట్రైనింగ్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ హ్యాండ్ విషయానికి వస్తే, ఈ చాలా చిన్న కాంపాక్ట్ ఏరియాలో bones, vessels, nerves, arteries, tendons, muscles ఇట్లాంటి పలు రకాలైన tissues, soft tissues and bone tissues అన్నీ ఒక్క చిన్న కాంపాక్ట్ ఏరియాలో డెన్స్గా ఏర్పరిచి ఒక కాంప్లెక్స్ పద్ధతిలో అమరిక ఉంటుంది. ఆ చిన్న కట్ కూడా నర్వ్స్ని, ఆర్టరీస్ని, లిగమెంట్స్ని, టెండన్స్ని అన్నింటినీ కట్ చేసే అవకాశం ఉంటుంది. So the complexity increases when it is coming to the hand. So దీనికంటూ ఒక సపరేట్ ట్రైనింగ్ కావాల్సిన అవసరం ఉంది, where you can handle both ఈ finest structures plus bone, and again at the same time we want the patient to get back to better function. Maximum ఈ కాలంలో ఒక గాయానికి ఆ పేషెంట్కి ఎంత ఫంక్షన్ ఇవ్వగలుగుతామో అంత ఫంక్షన్ ఇవ్వగలిగేలాగా మనం చేయగలగాలి. So that is the necessity అన్నమాట ఇక్కడ.